ముప్పై సంవత్సరాల క్రితం ప్రముఖ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన శుభలగ్నం సినిమా ఎంత సూపర్ హిట్టో మనందరికీ తెలుసు. ఇవాళ ఈ వీడియోలో ఈ సినిమా గురించి, ఇంకా ఏ సినిమా ఇన్స్పిరేషన్తో దాన్ని తీశారు, దాని మూల కథని మన వాళ్ళు ఎలా అడాప్ట్ చేసుకున్నారు అన్న విషయాలు చూద్దాం. మొగుణ్ణి మరొక స్త్రీకి కోటి రూపాయలకు అమ్మేసే కథాంశంతో వచ్చిన ఈ సినిమా స్క్రీన్ ప్లే పరంగా తెలుగులో వచ్చిన గొప్ప చిత్రాల్లో ఒకటిగా ఎక్స్పర్ట్స్ చెప్తారు. ఇంత గొప్ప సినిమా కథ మూలాలు మనకి పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇంగ్లీష్లో వచ్చిన ఇండీసెంట్ ప్రపోజల్ అనే సినిమాలో కనిపిస్తాయి. అయితే కథాంశం పూర్తి ఆపోజిట్గా ఉంటుంది. తెలుగులో భార్య భర్తను అమ్మేస్తే ఇంగ్లీష్లో భర్తే భార్యని వన్ మిలియన్ డాలర్స్కి వేరొక వ్యక్తి దగ్గరికి పంపిస్తాడు. భర్తే భార్యని వేరొక వ్యక్తి దగ్గరికి పంపడం అనే కాన్సెప్ట్ ఇంగ్లీష్ వాళ్ళకి సరిపోవచ్చు, కానీ మన దేశ సంస్కృతికి ఎబ్బెట్టుగా ఉంటుంది కనుక మన మేకర్స్ అట్టు తిరగేసి డబ్బు కోసం భార్యే భర్తకి రెండో పెళ్లి చేసినట్లు చూపించారు. ఇది కూడా మన దేశంలో చట్టవిరుద్ధమైన ఈ తరహా పెళ్ళిళ్ళకి సమాజంలో కొంతవరకు యాక్సెప్టెన్స్ ఉండడం, దానికి తోడు సినిమా కూడా చాలా బాగుండడంతో జనాలకి చేరిపోయింది. ఈ సినిమా ఇంత అద్భుత విజయం సాధించడానికి తెర వెనుక రైటింగ్ టీం, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ముఖ్య కారణమైతే, తెర మీద ఆమని, రోజా ఇంకా జగపతి బాబుల నటన మరొక కారణం. ముఖ్యంగా ఆమని ఏమిటో అంటూ డైలాగ్ చెప్పే సన్నివేశాలు జనాలకి బాగా కనెక్ట్ అయ్యాయి. ఏ స్త్రీ కూడా తన మొగుడు రెండో పెళ్లి చేసుకోవడం అన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు. సమాజం నుండి కూడా దీనికి ఆమోదం లభించదు. కానీ ఈ సినిమా రైటింగ్ టీం అదే కాన్సెప్ట్తో జనాల్ని ఒప్పించగలిగారు. దానికి ముందు ఆమని క్యారెక్టర్కి డబ్బు ఆశ ఉందని చూపుతూ, సపోర్టుగా ఆమె తండ్రిది కూడా డబ్బు విషయంలో ఆమె పద్ధతే అని చూపిస్తూ స్క్రీన్ ప్లే డిజైన్ చేశారు. అయితే ఆమనికి డబ్బు ఆశతో పాటు భర్త పిల్లలపై అపారమైన ప్రేమ కూడా ఉంటుంది. డబ్బుతో వచ్చే సంతోషాలు భర్త పిల్లలతో పంచుకోవాలనేదే ఆమె తాపత్రయం. డబ్బు వస్తే తను, భర్త, పిల్లలు కూడా సంతోషంగా ఉండొచ్చు అనుకునే సాధారణ మధ్యతరగతి మహిళ ఆమె. కానీ డబ్బు కోసం ఆమె ఎక్కడా అడ్డదారులు తొక్కదు. భర్త ఎక్కువ డబ్బు సంపాదించట్లేదు అనేది మాత్రమే ఆమె కంప్లైంట్. లంచాలు తీసుకున్నా పర్వాలేదు అనేది ఆమె ఆర్గ్యుమెంట్. ఎదురింటి మంగళగౌరి పక్కింట్లో పిన్నిగారులను చూపిస్తూ మాటలతో భర్తను చావగొడుతూ ఉంటుంది. అయినా కూడా హీరో తప్పు చేయడు. ఉన్నంతలో సర్దుకుని బతకాలి అనేది అతని పద్ధతి. మొదటి సగం సరదాగా మధ్యతరగతి మందహాసంలో సాగిపోయే కథ మరో హీరోయిన్ రోజా రాకతో మలుపు తీసుకుంటుంది. తను హీరో బాస్ కూతురు. మొదట గొడవలతో మొదలైన హీరో మంచితనం, నిజాయితీ చూసి ప్రేమిస్తుంది. అప్పటికి తనకి పెళ్ళయిందన్న విషయం ఆమెకి తెలియదు. తర్వాత తెలిసినా తన నిర్ణయం మాత్రం మార్చుకోదు.
ఆమె ప్రేమ విషయం తెలిసిన ఆమెని మొదట సగటు మధ్యతరగతి ఇల్లాలుగానే రియాక్ట్ అయినా రోజా తనని కలిసి డబ్బాసి చూపించగానే లొంగిపోతుంది. తిండి తినకుండా ఏడ్చి సాధించి బలవంతంగా భర్తకి రెండో పెళ్లి చేస్తుంది. పెళ్లి చేసిన తర్వాత వచ్చిన డబ్బుతో కారు బంగ్లా కొంటుంది. భర్త పిల్లలు వాటితో సుఖపడుతూ ఉంటే చూసి ఆనందించాలనుకుంటుంది. అయితే డబ్బు వచ్చాక ఆమె ప్రవర్తనలో కొంచెం తేడా వస్తుంది, అహం పెరుగుతుంది. మరోవైపు డబ్బున్న రోజా పెళ్లి తర్వాత సగటు మధ్యతరగతి ఇల్లాలుగా మారిపోయి తన మంచితనంతో ప్రేమతో పిల్లల్ని భర్తని దగ్గరికి చేసుకుంటుంది. దాంతో వాళ్ళకి ఆమెనికి మధ్య దూరం పెరుగుతుంది. అప్పటికే రియలైజేషన్ మొదలైన పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో రోజా మీద చేయి చేసుకుంటుంది ఆమెని. భర్త తిడితే ఏమీ చేయలేక ఏడుస్తుంది. తల్లి పాతింటి యజమాని వచ్చి చివాట్లు వేస్తే ఉడుక్కుంటుంది. డబ్బుతో కలిగే సంతోషాలు ఆమెకి తెలుసు కానీ తర్వాత కలిగే అనర్థాలు ఊహించలేక దెబ్బతింటుంది. అందుకే సినిమా చివర్లో ఆమెని తను చేసిన తప్పు తెలుసుకుని ఆస్తులన్నీ దానం చేసేసి కళ్ళు నీళ్లు పెట్టుకుని ఎయిర్పోర్ట్లో వేరే దేశం వెళ్ళిపోతున్న భర్త దగ్గరికి రాగానే ప్రేక్షకులు కూడా ఆమె వైపు మారిపోతారు. మరోవైపు రోజా కూడా తన తప్పు తెలుసుకుని వాళ్ళని వదిలి లండన్ వెళ్ళిపోవడంతో సినిమా ముగుస్తుంది. ఇదంతా అప్పటి మధ్యతరగతి వీక్షకులకి పిచ్చపిచ్చగా నచ్చేయడంతో సినిమా బంపర్ హిట్ అయిపోయింది. ఇంకా ఇంగ్లీష్ సినిమా సంగతి చూద్దాం. ఇందులో హీరో క్యారెక్టర్ పేరు డేవిడ్, వుడీ హారెల్సన్ వేశారు. అలాగే హీరోయిన్ క్యారెక్టర్ పేరు డయానా, డెమీమూర్ వేశారు. ఇంకా వీళ్ళ జీవితాల్లోకి వచ్చి అల్లకల్లోలం సృష్టించే మూడో వ్యక్తి జాన్గా రాబర్ట్ రెడ్ఫోర్డ్ నటించారు. హీరో హీరోయిన్లు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఇష్టం. అందుకే ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. ఆమె ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తూ ఉంటుంది. అతను ఒక ఆర్కిటెక్ట్. బొటాబొటీ సంపాదనతో కూడా ఏ కంప్లైంట్స్ లేకుండా హ్యాపీగా గడిపేస్తూ ఉంటారు. ఒక మంచి ఏరియాలో తను చూసిన ఒక అందమైన ఇల్లు కొనుక్కోవడమే డేవిడ్ లక్ష్యం. దానికోసం ఇద్దరూ కష్టపడి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఇంతలో రెసిషన్ వచ్చి హీరో గారి ఉద్యోగం ఊడిపోతుంది. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఆస్తి ఐదు వేల డాలర్లు, అప్పు యాభై వేల డాలర్లు ఉంటుంది. దాంతో ఉన్న డబ్బు పెట్టి క్యాసినోకి వెళ్ళి జోదం ఆడదాం, వస్తే అప్పులన్నీ తీరిపోతాయి, లేకపోతే ఐదు వేల డాలర్లు పోతే పోని అని చెప్పి ఒక తిక్క ఉపాయం కనుక్కుంటారు. మొదటి రోజు భార్యని పక్కన పెట్టుకుని ఆడితే ఐదు వేలకి ఇరవై ఐదు వేల డాలర్లు వస్తాయి. అదే సమయంలో వీళ్ళని క్యాసినోలో చూసిన ముసలి కోటీశ్వరుడు జాన్ డయానాని ఇష్టపడతాడు. తన డబ్బు పరపత్తో తనని ఆకర్షిద్దామని చూస్తాడు.
ఆమెకి నచ్చి కొనలేకపోయిన ఐదు వేల డాలర్ల ఖరీదైన గౌన్ ప్రజెంట్ చేయాలని చూస్తాడు. తను తిరస్కరించి అతన్ని పట్టించుకోకుండా వచ్చి భర్త పక్కన కూర్చుంటుంది. మొదటి రోజు అనుకోకుండా కలిసి రావడంతో ఆనందంతో గంతులేసి మళ్ళీ రెండో రోజు కాసినోకు వచ్చి జూదమాడతారు. కానీ ఈరోజు సీన్ రివర్స్ అవుతుంది. ముందు రోజు వచ్చిందంతా మంగళమైపోవడంతో ఏడుపు మొహాలేసి కూర్చుంటారు. అప్పుడు మళ్ళీ జాన్ ప్రత్యక్షం అవుతాడు. తన తరఫున ఆడమని డయానాని కోరతాడు. ఆటే కదా అని ఆమె ఒప్పుకుని ఆడుతుంది. ఈసారి గెలవడంతో ఆమె వల్లే కలిసి వచ్చిందని భావించి భార్యాభర్తలిద్దరికీ ఖరీదైన హోటల్లో ఒక రాత్రి ఆతిథ్యం ఇస్తాడు జాన్. నిజం చెప్పాలంటే ఆ ఆట ద్వారా వచ్చిన మొత్తం కోటీశ్వరుడైన జాన్కి పెద్ద అచీవ్మెంట్ ఏం కాదు. ఇదంతా కేవలం డయానాని ఆకర్షించడానికే. అలా వాళ్ళకు కొంచెం దగ్గరయ్యాక భార్య ముందే భర్తతో నీ భార్యతో ఒక రాత్రి గడపాలనుందని అడుగుతాడు జాన్. అందుకు ప్రతిఫలంగా పది లక్షల డాలర్లు ఇస్తానని ఆశ చూపిస్తాడు. ఈ వింత ప్రతిపాదనకి షాక్ అయ్యి అతన్ని ఏమీ అనలేక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వచ్చేస్తారు. ఆమె జరిగిందంతా వదిలేసి హాయిగా నిద్రపోతుంది. అతనికి మాత్రం నిద్ర పట్టదు. భార్యను లేపి అతని మాట గుర్తు చేస్తాడు. పది లక్షల డాలర్లు వస్తే తాము ఎప్పటి నుంచో కలలుగంటున్న పెద్ద ఇల్లు కొనుక్కోవచ్చు కదా అని చెప్పి ఆమెను ఒప్పిస్తాడు. అయితే ఆమెకి ఇష్టం లేకపోయినా భర్త కోరిక తీరుతుంది కదా అని ఒప్పుకుని వెళ్తుంది. తను అలా జాన్తో అతని ప్రైవేట్ బోట్లోకి బయలుదేరుతుంది. ఇంతలో డేవిడ్కి తను తప్పు చేశానన్న ఫీలింగ్ వస్తుంది. ఆపడానికి హెలీప్యాడ్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. కానీ అప్పటికే ఆమె జాన్తో హెలికాప్టర్లో ఎగిరిపోతుంది. తను ఏడుస్తూ కూలబడిపోతాడు. మర్నాడు తిరిగొచ్చాక ఆమెను పట్టుకుని ఏడుస్తాడు. అక్కడితో ఆ విషయం మర్చిపోదాం అనుకుంటాడు. కానీ మనసు కలుషితం అయిపోతుంది. దానికి తోడు జాన్ వీళ్ళిద్దరిని విడదీసి ఆమెను దక్కించుకోవడం కోసం కావాలని చేసిన కొన్ని పనుల వల్ల భర్తకి వాళ్ళిద్దరి రిలేషన్ ఇంకా కంటిన్యూ అవుతుందన్న అనుమానం మొదలవుతుంది. హీరోయిన్తో గొడవ పడుతూ ఉంటాడు. అవతల జాన్కి కావాల్సింది కూడా ఇదే. అప్పటికే తన దగ్గరికి శాశ్వతంగా వచ్చేయమని అతను డయానాని అడిగి ఉంటాడు. కానీ ఆమె ఒప్పుకోదు. ఆమె నువ్వంటే నాకు అసహ్యం అని చెప్పి ఇంటికి వచ్చేస్తుంది. తమని విడదీయడానికి జాన్ చేసే పనులు చూసి విసిగిపోయిన డయానా ఒకసారి అతను పార్టీలో ఉండగా వెళ్ళి పెద్ద గొడవ చేస్తుంది. కానీ జాన్ ఆమె వెంట పడ్డం ఆపడు. ఇదే ఆమెకు విసుగ్గా అనిపిస్తుంటే మరోవైపు ఆమె భర్త పదే పదే అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటాడు. జాన్ దగ్గరికి నువ్వెళ్ళమంటేనే కదా వెళ్ళాను అంటే నువ్వే అతనిపై మోజుపడి వెళ్ళావని ప్లేట్ ఫిరాయిస్తాడు. దాంతో ఇక కలిసి ఉండడం అనవసరమని మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడాకుల కోసం అప్లై చేసుకుంటారు. ఆత్మాభిమానం ఉన్న డయానా మనోవర్తి కూడా వద్దని మళ్ళీ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఏజెంట్గా జాయిన్ అవుతుంది.
అదే అదనుగా జాన్ ఆమె మనసు గెలుచుకునే పనిలో పడతాడు. ఆమెతో క్లోజ్ అవ్వడానికి హీరోయిన్ పనిచేసే కంపెనీకి క్లయింట్ లాగా వెళ్ళి మంచి ప్రాపర్టీలు చూపించమని తన వెంట తిప్పుకుంటాడు. దాంతో అక్కడే ఉంటే అతను అలాగే వెంట పడతాడని వదులుచుకోవడానికి ఆ జాబ్ మానేసి పెద్దవాళ్ళు చదువుకునే స్కూల్లో టీచర్గా చేరితే అక్కడ కూడా జాన్ స్టూడెంట్ లాగా వస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆమెకి జాన్ పట్ల కోపం తగ్గుతుంది. ఒక టీనేజర్ లాగా తన వెంట పడుతున్న అతన్ని చూసి ముచ్చట పడుతుంది. అతను లవ్ యాక్సెప్ట్ చేస్తుంది. దాంతో ఇద్దరూ కలిపి తిరగడం మొదలెడతారు. మరోవైపు డేవిడ్ భార్య వదిలి వెళ్ళిపోయాక తన తప్పు తెలుసుకుంటాడు. మారి భార్య దగ్గరికి వెళ్ళి ఏడుస్తాడు. భార్య ద్వారా వచ్చిన డబ్బు ఒక స్వచ్ఛంద సంస్థకి విరాళంగా ఇచ్చేస్తాడు. అతని బాధ చూసి ఆమె కరిగిపోతుంది. వాళ్ళిద్దరి అనుబంధం చూసిన జాన్కి కూడా రియలైజేషన్ వస్తుంది. ఆమె చూపులో ఆమెకి డేవిడ్పై ఇంకా ఆరాధన భావం ఉందని తెలుసుకుంటాడు. ఆమెని డేవిడ్ దగ్గరికి పంపేయాలని నిర్ణయించుకుని ఆమెతో పరుషంగా మాట్లాడతాడు. అతని మాటల్లో అంతరార్థం తెలుసుకున్న హీరోయిన్ అతనికి కృతజ్ఞతలు చెప్పి డేవిడ్ దగ్గరికి వచ్చేస్తుంది. ఆమెని ఎందుకలా వదిలేశారని డ్రైవర్ అడిగితే ఆమె డేవిడ్ని చూసిన చూపు నన్ను మార్చిందని చెప్తాడు. ఇక్కడే మన తెలుగు రచయితలు కథని మన వాతావరణానికి తగినట్లుగా మార్చడంలో ప్రతిభ చూపించారు. అదే కథ యాజ్ it ఈస్గా తెలుగులో సినిమాగా తీస్తే మన సమాజం ఒప్పుకోకపోవచ్చు. అందుకే భార్యాభర్తల పాత్రలో రివర్స్ చేశారు. అక్కడ భర్త డేవిడ్ పాత్ర ఇక్కడ ఆమెను పోషించారు. అలాగే ముసలి జాన్ పాత్ర పడుచు రోజా, వీళ్ళిద్దరి మధ్య నలిగిపోయే భార్య డయానా పాత్ర ఇక్కడ భర్త జగపతి బాబు వేసేలాగా స్క్రీన్ ప్లే తీర్చిదిద్దారు. ఇక్కడ రోజా ఆమని దగ్గరికి వెళ్ళి నీ భర్తతో ఒకరోజు గడుపుతానని అడగకుండా పెళ్లి చేసుకుంటానని అడుగుతుంది. దానికోసం ఆమనికి డబ్బాసి చూపిస్తుంది. ఇంగ్లీష్ సినిమాలో డేవిడ్కి భార్య దూరం అయ్యాక రియలైజేషన్ వస్తే ఆమనికి పిల్లలు భర్త దూరం అవుతున్నారని అర్థమయ్యాక వస్తుంది. డేవిడ్ పశ్చాత్తాపంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఒకసారి జాన్ డయానా ఉన్న పార్టీకి వెళ్ళి గొడవ చేస్తాడు. తెలుగులో ఆమెని ఒకసారి ఉక్రోషం తట్టుకోలేక రోజా చెంప పగలగొడుతుంది. డేవిడ్ తనకి వచ్చిన డబ్బు యానిమల్ వెల్ఫేర్కి విరాళంగా ఇచ్చేస్తే ఆమెని అనాథాశ్రమానికి ఇచ్చేస్తుంది. అక్కడ చివర్లో జాన్ తన తప్పు తెలుసుకుని దూరం జరిగితే ఇక్కడ రోజా తన తప్పు తెలుసుకుని దూరంగా వెళ్ళిపోతుంది. రెండు చోట్ల కథ సుఖాంతం అవుతుంది. ఈ రెండు సినిమాల కంపారిజన్ అనేది మన వాళ్ళు ఏదో ఇంగ్లీష్ సినిమాని కాపీ కొట్టారని మీకు చెప్పడం కాదు. ఒక కథని తీసుకుని మన వాళ్ళు ఎంత అందంగా మన సమాజానికి తగినట్లుగా మార్చి మనల్ని ఒప్పించారు అన్నది చెప్పడం మాత్రమే. Okay friends, thanks for watching this video. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం, ఒక లైక్, కామెంట్ పాస్ చేయడం లాంటివి మర్చిపోకండి. Thank you so much. Bye bye.